Welcome to GIRIJAN NEWS. గత కొద్ది రోజులుగా ప్రభుత్వ అధికారులు వరుసగా ఏసీబీ అధికారులు వలలో పడుతున్నారు. ఈ మధ్యకాలంలో పలు శాఖలకు సంబంధించి సుమారు పది మంది లంచగొండి అధికారులు ఏసీబీ వలలో పడ్డారు. ఈ నాలుగు రోజుల వ్యవధిలో అటు రెవెన్యూ డిపార్ట్మెంటు మరియు పోలీస్ శాఖలో కూడా పట్టుబడ్డారు. నేడు ఆహార భద్రత శాఖ నుండి కూడా ఇద్దరు అధికారులు పట్టుబడ్డారు. వివరాలు: ఏలూరు నగరంలో ఆహార భద్రతా అధికారిని కావ్యతో పాటు సబార్డినేట్ పుల్లారావు సదరు వ్యాపారి దగ్గర పదిహేను వేలు లంచం తీసుకుంటుండగా ఏసీబీ వలలో పడ్డారు. ప్రజల ఆరోగ్యం కాపాడే అధికారులు ఇలా చేయడం దౌర్భాగ్యమని, ప్రజల ప్రాణాలు కాపాడవలసిన శాఖ ఇలా చేసిందంటే నిజంగా నేడు చాలా బాధాకరమని, ఇటువంటి వారిపై కఠినమైన చర్యలు తీసుకోకపోతే నే- రాబోయే రోజుల్లో మరిన్ని ఘోరాలు జరుగుతాయని, కనుక తక్షణమే వీరిపై కఠినమైన చర్యలు తీసుకొని వీళ్ళు ఉద్యోగం నుంచి డిస్మిస్ చేయాలని పలువురు కోరుతున్నారు.